హాయ్ అండి, హలో ఎవ్రీవన్, నేను మీ సుధారెడ్డి. ఈరోజు నేను మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజైతే నేను గణేశుడికి లడ్డూను తయారు చేయించి చూపించబోతున్నాను. నేనైతే ముందుగా ఇలా బూందీ అయితే చేసేసి రెడీగా పెట్టేసుకున్నాను. ఈ బూందీ కూడా వీడియో తీస్తే లెంత్ చాలా ఎక్కువైపోతుందని చెప్పేసి బూందీ అయితే డైరెక్ట్ ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది ప్రాసెస్. ఇన్ కేస్ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఆ బూందీ ఎలా రావాలి అన్న ఆలోచన ఏమైనా ఉంటే నాకు ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, అది కూడా నేను మీకు వీడియో అయితే పెడతాను. దీనికోసం నేనైతే ఒక కేజీన్నర వరకు laddu చేయాలని ఫిక్స్ అయ్యాను, దేవుడి కోసం కదా. సో మనము ఎంత క్వాంటిటీలో పిండి తీసుకుంటే అదే క్వాంటిటీలో పంచదార అనేది తీసుకోవాలండి. నేనైతే ముందుగా పంచదార పాకాన్ని అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేనైతే కేజీన్నర పిండికి కేజీన్నర షుగర్ అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు దీనికి మనం చక్కెర ఎంతవరకు అయితే మునుగుతుందో అంతవరకు వాటర్ తీసుకోవాలి. దాన్ని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకొని కలుపుతూ బాయిల్ చేస్తూ ఉండాలి. ఇలా బాయిల్ చేస్తున్నప్పుడు నేను వినాయకుడి కోసం laddu తయారు చేస్తున్నాను కదా, సో కొంచెం కలర్ఫుల్గా ఉంటే బాగుంటుందని చెప్పేసి ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. కొంచెం 1 పించ్ ఎంత ఒక పావు టీ స్పూన్ అంతా ఫుడ్ కలర్ అయితే యాడ్ చేశాను. ఇన్ కేస్ ఎవరైనా ఇంట్రెస్ట్ లేని వాళ్ళు దాని అయితే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు నేను పాకం కోసమని బాగా మరిగిస్తున్నాను. ఈ పాకం రావడానికి షుగర్ కొంచెం క్వాంటిటీ ఎక్కువ కదా, సో ఒక 15 నుంచి 20 నిమిషాల టైం అయితే పడుతుంది. పాకం బాగా మరుగుతూ ఉంది. మనము రోజు మామూలుగా ఇంట్లో చేసుకునే laddu కంటే తీగ పాకం కంటే కూడా కొంచెం ముదురు పాకం తీసుకోవాలి వినాయకుడు చేసే laddu. ఎందుకంటే ఇది మనకు 10 రోజుల పాటు నిల్వ ఉండాలి. సో దానికోసమని కొంచెం ముదురు పాకం అయితే తీసుకోవాలి. నేను దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల ఇలాచి పొడిని అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు నేను పాకం వచ్చిందా లేదని చెక్ చేస్తున్నాను. ఇలా కొన్ని ఒక ప్లేట్లో వాటర్ తీసుకొని ఆ వాటర్లో మనం ఒక డ్రాప్ పాకం ఒక వాటర్ డ్రాప్ వేసి చూస్తే మనకి ఇగో ఇలా ఇప్పుడు నేను వీడియో చూపించిన విధంగా తీగ సాగుతూ కొంచెం మందంగా తీగ సాగడం అయితే రావాలి. అలా తీగ పాకం కొంచెం మందమైన తీగ పాకం వస్తే మనకి పాకం రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడు నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను, పాకం వచ్చేసింది కాబట్టి. దాంట్లోకి నేను ముందుగా తయారు చేసుకున్న బూందీని అయితే యాడ్ చేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతూ ఉండగానే మనం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ అయిపోవాలి పాకం అంతా. చూడండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేస్తున్నాను. నేను టీ స్పూన్తో వేసాను, అందుకే 2 టైమ్స్ వేసానండి. ఒక టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇదంతా బాగా కలిపేసుకోవాలి. దీంట్లోకి నేను ముందుగానే డ్రై ఫ్రూట్స్ని జీడిపప్పు, బాదం ఈ రెండింటిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నేతిలో మంచిగా దోరగా వేయించి పెట్టుకున్నాను. వాటిని దీంట్లో వేసి మిక్స్ చేశానండి. ఇప్పుడు ఈ పాకం గిన్నెని మనం కింద దించేసుకొని గట్టిగా పప్పు దువ్వతో గట్టిగా మెదమాలి దీన్ని మొత్తం.
laddu అనేది గట్టిగా మంచిగా ఫిక్స్ అయ్యి రావాలి. మనకి అది ఎక్కడ కూడా పగుళ్ళు రాకుండా నీట్గా రావడానికి ఇలా మనమైతే బూందీని ఖచ్చితంగా మెదగొట్టాలండి. ఇది వేడిగా ఉన్నప్పుడే చేయాలండి, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. చల్లారక చేస్తే జిగుటు అనేది రాదు. సో అలా మెదిమాక ఒక ప్లేట్ తీసుకొని దానిపైన నేను ఒక కొత్త వస్త్రం తీసుకున్నాను. నేనైతే కొత్తది తెల్లటి వస్త్రం తీసుకొచ్చాను. వేరే కలర్వి తీసుకుంటే మాత్రం దాని లడ్డుకి కలర్ అంటే ఛాన్స్ ఉంటుంది. సో అందుకే వీలైనంత వరకు తెల్లదే యూజ్ చేయండి. దాంట్లోకి ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నటువంటి laddu బూందీకి సంబంధించిన మొత్తాన్ని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. మనకు ఎంత సైజు laddu కావాలంటే అంత సైజు లడ్డూకి మనం దీన్ని అయితే చూసుకొని మొత్తం ఇలా మూటలా కట్టేసుకోవాలి. ఇదంతా కూడా బాగా దగ్గరికి అదమాలి, గట్టిగా పట్టుకొని చేతితోటి. ఎంత గట్టిగా అదిమితే అంత దగ్గరికి laddu అనేది మంచి షేప్లో వస్తుంది. లూజ్గా చేస్తే laddu అనేది విడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే గట్టిగా దీన్ని వీలైనంత టైట్గా గట్టిగా ముడి వేసుకుంటూ దాన్ని అయితే చేతిలో గట్టిగా పట్టేసుకొని చుట్టూ అదమాల్సి ఉంటుంది. ఇది టైట్గా ఉండడం కోసం నేనైతే ఒక దారాన్ని కట్టేస్తున్నాను. ఇలా అయితే చేతి నుంచి జారిపోయినా కూడా మళ్ళీ విడిపోయే ఛాన్స్ ఉండదు కదా. సో అందుకని నేను దీన్ని చాలా గట్టిగా కట్టేస్తున్నాను. ఇలా కట్టేసి సైడ్లకి మొత్తం ఇప్పుడు నేను రౌండ్ షేప్ రావాలనుకుంటున్నాను. సో దానికోసమని చుట్టూ సమానంగా వచ్చేలాగా నేను దాన్ని అయితే టైట్ చేస్తున్నాను. చూడండి, మనం పట్టిన పాకం అనేది అలా టైట్ అవుతున్న కొద్దీ అలా క్లాత్లో నుంచి కొద్ది కొద్దిగా బయటకు వస్తుంది. అయినా ఏం పర్వాలేదు, అదనేది laddu అనేది మంచిగా బిగుసుకుపోతుంది. అలా టైట్గా రావడం కోసం అనేది ఇలా చేయాలి. ఇలా చేసిన దాన్ని పక్కన పెట్టేసుకున్నాక ఒక 7-8 గంటలు కూడా అలాగే వదిలేసేయాలి. అప్పుడే క్లాత్ విప్పకూడదు. ఆ laddu అనేది మొత్తం తయారైపోయింది, గట్టి పడిపోయింది అనుకున్నాకనే దాన్ని అయితే క్లాత్ నుంచి రిమూవ్ చేయాలి. చూడండి, మంచి షేప్లోకి అయితే వచ్చేసింది. ఇప్పటి వరకు నా ఛానల్ కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, నేను ఆ 7-8 గంటల సమయం తర్వాత నేను ఆ ముడిని అయితే తీసేస్తున్నాను. laddu అనేది ఎలా వచ్చిందో మనం ఇప్పుడు చూడబోతున్నాము. పర్ఫెక్ట్ పాకం వచ్చిందండి. అందుకే laddu ఇలా మూట తీస్తున్నా కూడా క్లాత్ దానికి అతుకుపోయి చాలా అంటే చాలా ఇదిగా నీట్గా వచ్చేసింది కంప్లీట్గా. చూడండి, టైట్గా వచ్చేసింది క్లాత్, దానికి బాగా బిగుసుకుపోయింది. చూడండి, మనకు చూస్తుంటే తెలిసిపోతుంది కదా laddu పర్ఫెక్ట్గా తయారైపోయిందని. చూడండి, ఈజీగా వచ్చేసింది కిందికి వస్తూ ఉంటే.
మనం క్లాత్ని ఏ షేప్లో అయితే గట్టిగా ముడిపెట్టామో అదే షేప్లో laddu బయటకు వచ్చేసింది. ఆ క్లాత్ ముడతలు అనేవి అలా చారలాగా వచ్చాయండి లడ్డుకి. డిజైన్ లాగా ఉంది కదా, చాలా బాగుంది కదా చూడడానికి. చూడండి, పర్ఫెక్ట్ వినాయకుని laddu తయారైపోయింది. ఇలా ఇంట్లోనే తయారు చేసి దేవుడికి సమర్పించుకుంటే వచ్చే పుణ్యం చాలా అంటే చాలా ఉంటుంది. సో వీలైనంత వరకు ఇంట్లో తయారు చేయడానికి ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎంతో హైజీనిక్గా ఉంటుంది కదా ఇంట్లో రెడీ చేసుకుంటే. చూస్తుంటేనే బొజ్జ వినాయకుడి కంటే ముందు మనకే తినాలనిపించేస్తుంది, అంత బాగుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇంత ఓపికగా నా వీడియోస్ చూస్తూ లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా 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 thanks అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thank you for watching. Bye.